ప్లైవుడ్. తర్వాత ఇలాంటి 2-3 బ్రాండ్స్ ఉన్నాయండి. మీరు ఇది లామినేట్స్, 1 mm లామినేట్స్ అండి, చాలా రిచ్గా ఉంటాయి. ఇవి వచ్చి అక్రలిక్ సార్. ఇదే మెయిన్ సార్, హార్ట్ అనమాట. ఒక గుండు లాంటిది మన ఎడ్జ్ బైండ్ మొత్తానికి మన ప్లైవుడ్ తీసుకున్నారు. ఈ ప్లైవుడ్ వచ్చేటప్పటికి మనకి 35 years warranty వచ్చింది. ఇది హ్యాఫ్లే, ఇది స్లీక్.
కార్నర్ ఉంటుంది, మ్యాజిక్ కార్నర్ ఉంటుంది, డీ కార్నర్ ఉంటుంది. కార్నర్స్ అనేది అక్కడ వాడతాం. ఎదురు ఐటెం కనిపిస్తాయి, వెనక ఐటెం కనిపించదు. పైగా తీసేటప్పుడు ఎదురు ఐటెం పడిపోతాయి, ఒలిగిపోతాయి. అప్పుడు కిచెన్ మొత్తం నాశనం అయిపోద్ది.
మీకు నిజం చెప్తున్నా, మీకు డబుల్ బెడ్రూము చాలా చాలా తక్కువలో అయిపోయింది. బయట ఎవరైనా 3.5 lakh అయింది అంటారు కదా, ఈ 2 నెలల వాటికి ఈ ఆఫర్ని వాటికి వాడుకోండి. కోడ్ అనేది డిస్ప్లే చేస్తాను, మీరు ఫోన్ చేయగానే ఆ కోడ్ పెడితే, ఆ కోడ్ చెప్తే కనుక. అయ్యండి, నా పేరు కళ్యాణ్ అండి. మనది వచ్చేటప్పటికి VIP modular అండి. మనం ఇంటీరియర్ వర్క్స్ చేస్తుంటాం. అది మనది vijayawada అండి. VIP modular వచ్చేటప్పటికి మనం ఏమేమి చేస్తామంటే మన ఇంట్లో సంబంధించిన ఏ మెటీరియల్తో అయినా సరే ఇంటీరియర్ వర్క్స్ చేసి పెడతాము. ప్లైవుడ్, లామినేట్, యాక్రలిక్, తర్వాత HDHMR, తర్వాత WPC, తర్వాత అరిస్టో టైప్ అల్యూమినియం డోర్స్, ఇవన్నీ చేసి పెడతామండి. ఇంకా డిఫరెంట్ ఏమన్నా సరే మీకు కావాలన్నా 2D 3D plans ఇంటీరియర్లో సంబంధించి చేసి పెడతామండి. ఇప్పుడు మనం వచ్చేసేటప్పటికి మనం చేయాల్సింది మనం ఏం చేస్తున్నాం అంటే, మీకు ఇవాళ ఈ వీడియోలో ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. నేను ఎన్ని రోజులు ఒకటి మీకు దగ్గర SFT కింద తీసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే మీకు విడివిడిగా ప్లైవుడ్ ఇంత, సన్గ్లాస్ ఇంత, లామినేట్ ఇంత, బయట మీరు మెటీరియల్ పర్చేస్ చేస్తారు కదా, అలా చేసుకొని ఆ మెటీరియల్ కూడా మా దగ్గరే పర్చేస్ చేస్తే మేము మా దగ్గర మిషన్ మీద వర్క్ చేసి ఇచ్చే ప్రాసెస్లో పెడుతున్నామండి. ఇదేంటి అంటే మీకు ఇలా చేయడం వల్ల మీకు చాలా వరకు ఫైనాన్షియల్గా చాలా లబ్ధి పొందుతారండి. అది మీకు తక్కువ ఖర్చులో అయ్యిద్దనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుందండి. దీనికంటూ ఒక కోడ్ పెడతానండి, అది వీడియోలో డిస్ప్లే చేసి పెడతాను. ఆ కోడ్ నెంబర్ చెప్పినట్టయితే మీరు ఈ ఆఫర్కి మీకు అప్లికేబుల్ అయ్యిద్దండి. అది ఎలా అంటే మీరు ఎలా ఇప్పుడు ప్లైవుడ్ తీసుకున్నారు, ఈ ప్లైవుడ్ వచ్చేటప్పటికి మనకు 35 years warranty వచ్చింది. మెరైన్ గ్రేడు BWP 710, తర్వాత యాంటీ టెర్మైట్ ప్రూఫ్, ఫైర్ డివిడెండ్ ఇవన్నీ వస్తాయండి. ఇది టాప్ ఎండ్ క్లబ్ అనమాట. అలాగే 2-3 బ్రాండ్స్ ఉన్నాయండి. ఇది వచ్చేటప్పటికి ఎవరిటెక్, తర్వాత ఇది వచ్చేటప్పటికి విగం ప్లే అండి. ఇది కూడా మీరు నెట్లో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా పర్లేదు, దీని ప్రైజులు మీకు కూడా తెలుస్తాయి. దానికన్నా మేము తక్కువకి ఇచ్చి పెడతాము. ఇది ఒక ప్లైవుడే కాదండి, లామినేట్, హింజెస్, తర్వాత హింజెస్ ఎనీ బ్రాండ్. ఇది హ్యాఫ్లే అండి, ఇది హ్యాఫ్లే, ఇది స్లీక్, ఇది స్లీక్. ఇలా కావాలంటే మీకు ఇంపోర్టెడ్ కూడా ఉంటాయండి. మీరు పెట్టే ప్రైజ్ని బట్టి విడివిడిగా దేనికి దేనికి ఎంత ఎస్టిమేషన్ అయ్యిద్ది మొత్తం కొటేషన్ తీసుకొని మీరు హ్యాపీగా చేయించుకోవచ్చు. అలా చేయించుకుంటే కనుక మీకు చాలా వరకు తగ్గిద్దనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కూడా మీకు ఏంటంటే ఇక్కడి నుంచి 60 రోజులు 2 నెలల వరకు ఈ ఆఫర్ అనేది నేను చేసి పెడతానండి. తర్వాత నుంచి మళ్ళీ రెగ్యులర్గా నా వర్క్ నేను మళ్ళీ అలా ఇంతకుముందు తీసుకున్నాను అలా తీసుకుంటాను. ఈ ఆఫర్ అనేది మనం ఎందుకు ఇస్తున్నాం అంటే అండి, మీరు ఎన్నాళ్ళు నాకు యూట్యూబ్ ద్వారా నాకు చాలా సహకరించారు. దానివల్ల మంచి మంచి ప్రోడక్ట్స్ మన ప్రాజెక్టులు చేస్తున్నాము, మనం కొద్దిగా లబ్ధి పొందాము. అందువల్ల నా నుంచి మీకేమైనా లాభం చేకూర్చాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుందండి. మీరు బయట కొనుక్కోవచ్చు విడిగా, సన్గ్లాస్ ఒక దగ్గర, అక్రిలిక్ దగ్గర, లామినేట్ ఒక దగ్గర, హార్డ్వేర్ ఒక దగ్గర, అలాంటి వేరే వేరే దగ్గరికి వెళ్ళి కొనుక్కునే కన్నా ఇక్కడికి వస్తే మీకు అన్నీ దొరుకుతాయి. అక్కడ షోరూమ్ల కన్నా మీకు తక్కువ ప్రైస్ దొరికిద్ది. అది మీరు కావాలంటే క్రాస్ చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. మన దగ్గర దొరికేవి కూడా మంచి బ్రాండ్స్ ఉంటాయి. మీకు ఇది వచ్చేటప్పటికి ఎవరిటెక్ ప్లైవుడ్లో, తర్వాత మీకు విగమ్ ప్లే అని చెప్పి మీకు ఇదే ప్లైవుడ్, తర్వాత ఇలాంటి 2-3 బ్రాండ్స్ ఉన్నాయండి. మీరు ఇక్కడికి వచ్చి ఫ్యాక్టరీకి వచ్చి చూసుకోవచ్చు డైరెక్ట్గా. ఇది 1 మీటర్ అండి. ఇది లామినేట్స్, 1 mm లామినేట్స్ అండి, చాలా రిచ్గా ఉంటాయి. ఇది లామినేటెడ్ అండి. కలెక్షన్ కూడా చాలా బాగుంటాయి. ఇదంతా వీడియోలో తీయాలంటే చాలా అవుద్దండి, అందుకని నేను ఎక్కువ తీయట్లేదు. ఇవి వచ్చి అక్రలిక్ సార్. ఇవన్నీ మీరు ప్రైజులు కావాలంటే బయట క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత మన దగ్గర తీసుకోండి. ఒకవేళ మన కాడ ఎక్కువ ఉంది తక్కువ బయట ఉందంటే నాకు చెప్పండి, నేను ఆ రేటుకి కూడా నేను మనందరం ఒకే దాటి మీద వెళ్ళి మన ఆ ప్రైజ్ని క్రాస్ చెక్ చేసుకొని మనం తీసుకోవచ్చు. ఇక్కడ మీకు డెఫినెట్గా ఆ ప్రైజెస్ అనేవి తగ్గుతాయి. మీకు ప్రైజెస్ వాటికి వీడియోలో చెప్పనండి, ఎందుకంటే వీటి మీద అలా చెప్పకూడదు, అది ఒక మొత్తం అది మార్కెట్ అంతా చెడిపోద్ది. అలాగా అందు ఉద్దేశంతో మీకు ప్రైజులు చెప్పట్లేదు. మీరు కావాలంటే వీడియో చూసిన తర్వాత మన దగ్గర రండి, మీకు ప్రైజులు కనుక్కోండి, లేకపోతే వాట్సాప్ చేయండి, మీకు విడివిడిగా చెప్తాను. అలాగే టీవీ లవర్సెస్ అన్నీ A to Z ఉంటాయండి. మీకు ఏం కావాలంటే అది ఇంటికి సంబంధించిన hardware, plywood, laminate A to Z ఒకే దగ్గర దొరుకుతాయి. ప్రొఫైల్ డోర్స్ కూడా ఉంటాయండి మన దగ్గర. అల్యూమినియం ప్రొఫైల్స్ క్రాకరీ దగ్గర పెట్టుకునేవి, తర్వాత sliding doors A to Z మన దగ్గర దొరుకుతాయి. ఈ ఆఫర్ వాటికి మీకు ఈ 2 నెలల వాటికి నేను ఇవ్వగలుగుతాను, ఎక్కడి నుంచి 60 రోజుల వరకు ఇదే ఉద్దేశంతో చేసి పెడుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే మీకు షాప్ కన్నా ఇక్కడ ఎందుకు తక్కువ దొరికిద్ది అంటే మీకు డౌట్ రావచ్చు, షాపుల వాళ్ళు వాళ్ళకి తక్కువ వచ్చింది కదా అనుకోవచ్చు. కాదండి, మనది OME అనే ఒక రిజిస్ట్రేషన్ ఉంటుంది ఫ్యాక్టరీలకి. ఫ్యాక్టరీ టు ఫ్యాక్టరీ డైరెక్ట్గా డంపింగ్ అవుతాయి. వాళ్ళకి వచ్చే రేటు కన్నా మాకు ఇంకా తక్కువకి వచ్చింది. ఆ ప్రాఫిట్ కూడా మీకు లబ్ధి చెందాలని చెప్పి నేను చేసి పెడుతున్నాను ఈ వీడియో. మీకు నిజం చెప్తున్నా, మీకు డబుల్ బెడ్రూము చాలా చాలా తక్కువలో అయిపోయింది. బయట ఎవరైనా 3.5 ల్యాక్ అయ్యిద్ది అంటారు కదా, ఈ పద్ధతిలో చేసుకుంటే ఈ 2 నెలలు మీరు బుక్ చేసుకుంటే ఇది వాటికి చాలా బెనిఫిట్ అయిద్దండి. ఒకసారి చూడండి, తెలుసుకోండి, క్రాస్ చెక్ చేసుకోండి, అప్పుడు మీకు నచ్చినట్టు నచ్చిన దగ్గర చేర్చుకోండి. మీకు ఇది కూడా మనకి ఇంకో విషయం ఏంటంటే మనది హ్యాండ్ మేడ్ కాదు, మిషన్ మేడ్. మిషన్ మేడ్ వచ్చేటప్పటికి చుట్టూరు ఎడ్జ్ బైండ్ వస్తుందండి. ఇలా చుట్టూరు ఎడ్జ్ బైండ్ వచ్చింది. ఇది పీవీసీ, ఏ కలర్కి ఆ కలరు మీకు పీవీసీ ఇవి ఉంటాయి. ఇవి చుట్టూరు పడడం వల్ల మీకు చెదలు బెడద, తర్వాత వాటర్ డ్రాప్ అవడం, ఏ పాడైపోద్దని భయం ఇలాంటివి ఏమి ఉండదండి. ఆల్రెడీ మనం plywood 35 years 30 years warranty plywood తీసుకుంటాము, తర్వాత ఇలా చేసుకుంటాము. తక్కువ ప్లైవుడ్స్ కూడా ఉంటాయండి. మీకు మీరు డైరెక్ట్గా వచ్చేస్తే మీరు షీట్లు చూపిస్తాను, దాని ప్రకారంగా మీరు చేసుకోవచ్చు. ఇది వాటికి మీరు వినియోగించుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నానండి. అలాగే కట్లరీలు, తర్వాత ట్యానం బాస్కెట్లు, తర్వాత ప్లేట్ టాలీలు ఇవన్నీ ఉంటాయండి. ఒక వీడియోలో చేసి చెప్పడానికి ఇది ఒక మహాసముద్రం, పెట్టడం కుదరదు. మీరు కనుక్కోండి, మీకు ఏమేం కావాలి, మీ ఇంటికి ఏం కావాలి, మొత్తం మేము వస్తాము. ప్రతిదానికి ఎంత అయిద్ది, ఎంత అయిద్ది, ఎంత అయిద్ది అని మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఎస్టిమేషన్ ఇచ్చిన తర్వాత మీరు ఓకే అని ఒకసారి రెండుసార్లు బయటికి మాకు చెక్ చేసుకోండి.
అయితే అవసరం ఉంటేనే ఫోన్ చేయండి, ఎందుకంటే ఒకసారి వీడియో పెట్టిన తర్వాత ఒక రోజులోనే 1000 కాల్స్ వస్తున్నాయి, నేను ఎత్తలేకపోతున్నాను. దాన్ని బట్టి అర్థం చేసుకుని మీకు నిజంగా అవసరం అయితే కాల్ చేయండి, లేకపోతే WhatsApp చేయండి. మీ ఎక్కడి నుంచి, ఏ ఊరు, మీ పేరేంటి అలాగే సెండ్ చేశారనుకోండి, నేను కూడా మీకు నేను ఫ్రీ అవగానే మీకు రెస్పాండ్ అవుతూ ఉంటాను. ఒక్కోటి ఒక్కోటి తీసుకుంటూ వస్తానండి. అలా మీరు సహకరించండి. మీకు నేను అయితే వర్క్ చేసి పెడతాను, మీరు నాకు సహకరించండి. మీకైతే తక్కువలో చేసి పెడతాను. ఈ 2 నెలల వాటికి ఈ ఆఫర్ని వాటికి వాడుకోండి. కోడ్ అనేది డిస్ప్లే చేస్తాను, మీరు ఫోన్ చేయగానే ఆ కోడ్ పెడితే, ఆ కోడ్ చెప్తే కనుక నేను అలా చేయగలుగుతానండి. ఎందుకంటే నాకు వచ్చే ప్రాఫిట్ మొత్తం వద్దనుకొని నేను మీ వల్ల ఒక స్టేజ్ ఎక్కాను కాబట్టి, ఒక భయం నుంచి, ఒక అది ఎలా ఉంటుందంటే ఆర్థికంగా మనం వెనకబడినప్పుడు ఎవరు సాయం చేయరు, మీరందరూ నాకు సాయం చేశారని చెప్పి నేను మీకు సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేసి పెడుతున్నాను. అది బట్టి గమనించండి. దాన్ని బట్టి మనం అందరం కలిసి ఎదురుకెళ్దాం. నాకు మీరు సహకరించండి, నేను మీకు వర్క్ చేసి పెడతాను. అలాగే మనం చేసే ప్రాజెక్ట్స్ అండి, చిన్నవి చేసి పెడతాం, పెద్దవి చేసి పెడతాం. చిన్నవి అని నెగ్లెక్ట్ చేయడం, పెద్దదని చెప్పి చేయడం అలా ఏమి ఉండదు. ఎవరిది వాళ్ళదే. మీరు కొటేషను దేనికైతే ఇస్తున్నారో ఆ మెటీరియల్ వస్తాయి. అది మీది విల్లాలు చేసి పెడతాము, లేకపోతే సింగిల్ బెడ్రూమ్ అయినా చేసి పెడతాము. అలాంటి అపోహలు ఏం పెట్టుకోబాకండి. మీకు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ చేసి పెడతాం. మీకు 2D 3D కావాలంటే పెద్ద పెద్ద విల్లాలు చేసి పెడతాం. 35 lakhsలో ఉంటాయి, 2.5 లక్షల్లో కూడా ఉంటాయి. ఒక ఇంటికి 2.5 లక్షలు అయిపోద్ది. విల్లాస్ అవి చేస్తాం 35, 45 అలా కూడా ఉంటాయి. అది మీరు చూస్ చేసుకున్న మెటీరియల్ని బట్టి, దాని ప్రైజ్ని బట్టి ఆ వేరియేషన్స్ ఉంటాయండి. మేము తక్కువలో చేసి పెడతాం, ఎక్కువలో చేసి పెడతాం. మీకు అలాంటి ఏం వద్దు. ఇంకో విషయం అండి, ఇది ఎస్ఎఫ్టీల కింద కాదు ఈ వీడియో అనేది. మీకు డైరెక్ట్గా మీరు మెటీరియల్ కొనుక్కొని ఆ మెటీరియల్ కూడా మాకు కూడా బయట కూడా క్రాస్ చెక్ చేసుకొని అప్పుడే మీరు చేర్చుకోండి. మీరు తక్కువలో అయ్యిద్ది. ప్లస్ ఏంటంటే మీరు వాటికి ఎడ్జ్ బైండ్, ఇది మెయిన్ అండి. మీకు ఫోన్ కొంటే మీరు 1,00,000 రూపాయలు పెట్టి ఐఫోన్ కొన్నా మీరు పౌచ్ 100 రూపాయలు ఎలా వాడుతున్నారో, ఇది ఈ ఎడ్జ్ బైండ్ కాస్ట్లీనండి. ఎడ్జ్ బైండ్ ఇది పీవీసీది. ఈ చుట్టూరు ఈ వుడ్కి ఇలా ఉంటుంది. ఫస్ట్ మనం కట్ చేసిన తర్వాత, పేస్టింగ్ చేసిన తర్వాత మనం ఇలా ఎడ్జ్ బైండ్ చేసి ఇలా పెడతామండి. ఇది వచ్చేటప్పటికి మన ఎడ్జ్ బైండ్ అనేది మన చేతితో చేసుకుంటే అవ్వదండి. ఎందుకంటే ఇక్కడ మీటర్ ఉంటుంది. ఈ మీటర్లో మనకి 165 డిగ్రీస్ అండి. 165 డిగ్రీల దగ్గర ఈ గ్లూ అనేది ఇలా ఉంటుందండి. ఇది సింథటిక్ ఫార్ములాలో ఉంటుంది. ఈ గ్లూ మరగాలంటే 165 డిగ్రీస్ దగ్గర మరిగి అప్పుడు మనకి అది వర్కింగ్ అనేది జరుగుతుందండి. అందువల్ల మనకి టేప్ ఓడడం, అది జారడం ఉండదు. మన చేత్తో హీటెక్స్ అవి పెట్టి రాస్తే ఊడిపోతాయి. మీరు మళ్ళీ కార్పెంటర్ చెప్పి అవి తెప్పించినా కూడా అది మీకు టైం వేస్ట్, డబ్బులు వేస్ట్ తప్ప ఏముండదు. దీంట్లో బెస్ట్ అంటే బెస్ట్. మీకు నేను చెప్తున్నా, మీకు ఉపయోగం ఉన్నా లేకపోయినా సేవ్ చేసి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరన్నా మీకు ఇంటీరియర్ చేయించుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడిద్ది. మనిషి అంటే డబ్బులు అవసరం లేదండి. ఇలా సాయం చేసినా వాళ్ళకి డబ్బులు ఏదో రకంగా తగ్గుతాయి, మనం హెల్ప్ చేసినట్టే. ఇదే మెయిన్ సార్, హార్ట్ అనమాట. ఒక గుండె లాంటిది మన ఎడ్జ్ బైండ్ మొత్తానికి, మన పని మొత్తానికి ఒక గుండె లాంటిది. ఈ ప్రొడక్ట్ అనేది అంటుకోవడం వల్ల, ఆ ఎడ్జ్ బైండ్ అవడం వల్ల మన చెద వాటర్ వల్ల మనకి ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా ఉండడం కారణం అది. ఇటు నుంచి వచ్చి ఇక్కడ లేయింగ్ అయ్యి, తర్వాత ఇక్కడ కటింగ్ అయ్యి, ఇక్కడ ట్రిమ్మింగ్ అయ్యి, ఫైనల్గా అవుట్పుట్ అనేది అలాగ మనకి ఎండ్ కటింగ్ ఇవన్నీ అయ్యి మనకి బయటకు వచ్చిందండి. ఫైనల్గా ప్రోడక్ట్ అనేది మనకి ఎలా ఉంటుందండి, కరెక్ట్గా యాక్యురేట్గా ఫినిషింగ్ అనేది ఇంత పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీకు ఇది విత్ ఇన్ సెకండ్స్లో, 2 సెకండ్స్లో ఇది అనేది ఎడ్జ్ బైండ్ పడిపోద్దండి. చుట్టూరు ఎడ్జ్ బైండ్ కలర్లో వచ్చేసిద్ది. దీనికి ప్రొడక్షన్ అనేది పెరిగిద్ది. మీకు వాస్తవం చెప్తున్నా, మీరు కార్పెంటర్తో చేయించుకున్నా కన్నా ఈ ఆఫర్ ఈ వీడియో ద్వారా చేయించుకున్నా ఇంకా తగ్గిద్ది. అది వాటికి ఛాలెంజ్ ఇచ్చి చెప్తున్నాను, మీరు ఉపయోగించుకోండి. ఈ 2 నెలల్లో బుక్ చేసుకోండి. మీ హౌస్ కావాలంటే 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత, సంవత్సరం తర్వాత అయినా కూడా మీకైతే ఈ ఆఫర్లోంచి మీరు మీ పేరు పెట్టుకొని మాకు, మేము మా ప్రణాళిక ప్రకారం మీరు మాకు ఎంత బడ్జెట్ ఇవ్వాలో అది ఇస్తే రిజిస్టర్ చేసి పెడతాము. మీరు ఎప్పుడు కాల్ చేస్తే అప్పుడు మీకు వర్క్ చేసి పెడతాము. అలాగే మన వీడియోలో మనకి ఇంకా మీకు మనం చేసిన ప్రాజెక్ట్స్ 1-2 ఫోటోలు యాడ్ చేస్తాము. అదే మనకి వీడియోలో ఖాళీ ఉంటే మన మిషనరీ వర్కింగ్ కూడా మీకు వీడియోలో ఒకసారి పెడతాము. ఆల్రెడీ మనం ప్రతి వీడియోలో మిషనరీ వర్కింగే చూపిస్తున్నాం. ఎందుకంటే వర్కింగే మెయిన్ అండి. ఈ డిస్ప్లేలు, ఏదో ఏసీలు, లేకపోతే లైటింగ్లు కాదండి ముఖ్యం. మీరు ఎలాగో పెట్టుకుంటారు, దానికోసం మళ్ళీ మేము వేరే డబ్బులు వెచ్చించి వాటి కాస్ట్ పెట్టి ఆ డబ్బులు కూడా మీ దగ్గర తీసుకోవాలి మేము. అందుకని మేము ఆ డిస్ప్లే సెంటర్లో అవి పెట్టట్లేదు. మన ఇంటి మొత్తంలో టాప్ ఎండ్ వచ్చేటప్పటికి మనకి కిచెనేనండి. కిచెన్లో మీరు వచ్చేటప్పటికి ప్లైవుడ్ మంచి తీసుకోండి, తర్వాత అక్రలిక్ తీసుకోండి, చాలా యూనిక్ ఫినిషింగ్ ఉంటుంది. అలాగే యాక్సెసరీస్ సార్, ఎప్పుడు మీకు యాక్సెసరీస్ మీద ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టాలి అంటే, మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బాక్స్ వేసి ఒక డోర్ పెట్టి ఒక సెల్ఫ్ ఇచ్చామనుకోండి, మీరు ఒంగోని ఆ సెల్ఫ్లో ఉన్న ఐటెం తీసుకోవాలి. అలా కాకుండా దానికి యాక్సెసరీస్ అంటే మీరు ఇచ్చే పుల్ అవుట్ అంటే డ్రావర్, టాండమ్ బాస్కెట్ అంటారు. ఈ మూడిట్లో ఏదన్నా అదేనండి. డ్రావర్ కింద వస్తుంది, పుల్అవుట్ కింద వస్తుంది, టాండమ్ బాస్కెట్ అంటారు. అది జస్ట్ ఇలా లాక్కొని పైన ఉన్న థింగ్స్ తీసుకొని మీరు కుకింగ్ చేసుకోవడానికి చాలా సులువుగా ఉంటుంది, దాన్ని యాక్సెస్ అంటారు సార్. అలాగే కార్నర్లో వచ్చేటప్పటికి కార్నర్ యూనిట్, ట్విన్ కార్నర్ ఉంటుంది, మ్యాజిక్ కార్నర్ ఉంటుంది, డీ కార్నర్ ఉంటుంది. కార్నర్స్ అనేది అక్కడ వాడతాం. తర్వాత షెఫ్ ఎంట్రీ, మీకు వచ్చిన గ్రాసరీ మొత్తం ఒకేసారి మీకు ఒక స్టేబుల్గా ఉండాలంటే క్లోజ్ చేసినప్పుడు లోపలికి వెళ్తాయి, ఇలా ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే మీకు మొత్తం మీకు కంటికి కనిపిస్తాయి. మీరు మామూలుగా అలా కాకుండా బాక్స్ వేసుకొని సెల్ఫ్లు పెట్టుకున్నారు అనుకోండి, ఎదురు ఐటెం కనిపిస్తాయి, వెనక ఐటెం కనిపించదు. పైగా తీసేటప్పుడు ఎదురు ఐటెం పడిపోతాయి, ఒలిగిపోతాయి, అప్పుడు కిచెన్ మొత్తం నాశనం అయిపోద్ది. అందుకనే కిచెన్ యాక్సెసరీస్ అనేది కంపల్సరీగా వాడుతుంటారండి. కిచెన్కి మీరు డే అనేది ఫస్ట్ స్టార్టింగ్ అనేది కిచెన్లో కాబట్టి దానికి మీరు ఎంత యాక్సెసరీస్ అనేది ఎక్కువ పెంచుకుంటా వెళ్తే దానివల్ల మీకు అంత ఉపయోగం ఉంది. దాన్ని బట్టి ఆలోచించండి. దాంట్లో బ్రాండ్స్ ఉంటాయి, యాఫ్లే ఉంది, స్లీక్ ఉంది, తర్వాత లేదా ఇంపోర్టెడ్ ఉంటాయి. దేనిదైనా సరే మీరు చూసుకొని మీ బడ్జెట్ని బట్టి దానికోసం మీరు డబ్బులు అయితే వెచ్చించినట్టయితే మీకు లైఫ్ లాంగ్ ఆ యాక్సెసిబిలిటీ వల్ల మీకు ఫ్రీగా కుకింగ్ అనేది, వర్కింగ్ అనేది తేలికైద్ది. అందువల్ల మీరు కంపల్సరీగా కిచెన్ యాక్సెసరీస్కి కొద్దిగా ప్రిఫరెన్స్ ఇవ్వండి. నేను ఎందుకు ఎలా చెప్తున్నా అంటే, మేము ఆల్రెడీ దీంట్లో 15 ఏళ్ళ నుంచి ఉన్నాము. ఒక 5 ఏళ్ళు స్లీక్ ఇంటర్నేషనల్ ప్రైవేట్ దాంట్లో ఓన్లీ కిచెన్సే చేసిద్ది, ఎక్స్క్లూజివ్ కిచెన్సే చేసిద్ది. మీరు ఇప్పుడు ఏషియన్ పెయింట్స్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మేము చేసినప్పుడు ఏషియన్ పెయింట్స్ తీసుకోలేదు. స్లీక్ అనే బ్రాండ్లో పనిచేసి బయటకు వచ్చి మేము ఓన్గా ఫ్యాక్టరీ పెట్టుకొని దాని గురించి పద్ధతిగా అన్నీ విడివిడిగా ఉంటాయండి. ప్రతి దానికి ఒక ఫార్మ్ ఉంటుంది. ఇది ఒక వీడియోలో చెప్పేది కాదు. మీకు ఇంకా వివరంగా కావాలంటే కాల్ చేయండి, వాట్సాప్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. మొత్తం అయిన తర్వాత క్రాస్ చెక్ చేసుకొని మీకు నచ్చిన దగ్గర వర్క్ చేసుకోండి, కాకపోతే మనతో చేయించుకోండి. కోల్డ్ ఫ్రెష్ అండి, ఈ కోల్డ్ ప్రెస్ అనేది మనకి ఎలా ఉపయోగపడుద్ది అంటే ప్లైవుడ్, లామినేట్ లేదా ఇది వచ్చేటప్పటికి అక్రలిక్ అండి. ఈ అక్రలిక్ అనేది మీరు చేతి అంటించినట్టయితే బబుల్స్ రావడం అలాంటి ఇబ్బందులు ఉంటాయండి. ఈ మిషనరీ మీద చేయడం వల్ల మీకు అలాంటి ఏమీ ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా లేయింగ్ అనేది జరిగిద్దండి. ఈ లేయింగ్ అనేది కూడా ఇంకో విషయం ఏంటంటే మీరు క్యాలిబ్రేటెడ్ ప్లైవుడ్ అనేది తీసుకున్నట్టయితే మీకు అండులేషన్స్, ఎయిర్ గ్యాప్స్, తర్వాత బబుల్స్ రాకుండా ఉంటుందండి. ఇది చేతికిను ఈ మిషనరీకి మనకి తేడా ఏంటంటే మెయిన్గా చేతితో అంటిస్తే మీకు కంపల్సరీగా బబుల్స్ అనేవి రావడం లేదా సరిగ్గా పేస్టింగ్ జరగకపోవడం ఇవన్నీ జరుగుతాయండి. ఇక్కడ మనం ఎలా చేస్తామంటే ఈ కోల్డ్ ప్రెస్ మీద ఇది 50 టన్స్ దగ్గర కోల్డ్ ప్రెస్ జరగడం వల్ల మీకు ఇది పేస్టింగ్ అనేది పర్ఫెక్ట్గా లేయర్ అనేది కరెక్ట్గా మీకు బాండ్ ఫిక్స్ అయిపోద్దండి. దానివల్ల ఓడడం తర్వాత బబుల్స్ రావడం అనేది ఉండదండి. ఇది ప్యానల్సా అండి. ఇది వచ్చేటప్పటికి మనకి దీనివల్ల ఉపయోగం ఏంటంటే దీంట్లో 2 బ్లేడ్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేటప్పటికి ఏమో పెద్దది ఉంటుంది, ఒకటి వచ్చేటప్పటికి చిన్నది ఉంటుంది. ఇవి వచ్చేటప్పటికి మనకి వితౌట్ చిప్పింగ్ అనమాట. మనం హ్యాండ్తో కోస్తే కనుక ఎక్కడ మనకి చిప్పింగ్ అనేది వస్తూ ఉంటుంది, దీంట్లో అయితే చిప్పింగ్ రాదు. ఈ చిప్పింగ్ కోసిన తర్వాత కూడా చూపిస్తానండి మీకు. ఒకసారి మిషన్ ఆన్ చేస్తున్నాను. 2 బ్లేడ్స్ ఉంటాయండి. అది పెద్ద బ్లేడ్ ఆన్ అయింది. తర్వాత స్క్రోలింగ్స్ అంటారు, ఇదేం బాటంలో కట్ చేసిద్ది. ఇదిగోండి, దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి వితౌట్ చిప్పింగ్ అండి. ఎక్కడ చిప్పింగ్ అనేది ఉండదు. మీరు చేతితో కోసినట్టయితే ఇక్కడ చిప్పింగ్ వచ్చింది. ఇలా మీకు యాక్యురేట్గా ఉండడం వల్ల మీకు ఆ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. మీరు చేతితో కనుక పని చేసి చేసినట్టయితే ఇక్కడ చిప్పింగ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేప్పటికి మనకి ఆటో ఎడ్జ్ బెండర్ అండి. ఇది ఆటోమేటిక్గా ఎడ్జ్ బెండ్ చేయబడుతుంది. అదే.
సో చూశారుగా ఫ్రెండ్స్, ఇంటీరియర్ వర్క్ సంబంధించిన మెటీరియల్ ఏదైనా మీరు vijayawada ఈ సరౌండ్ ప్రాంతాల నుంచి పర్చేస్ చేయాలని చెప్పి చూస్తూ ఉన్నట్లయితే ఈ వీడియో అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. పూర్తి వివరాలకు vip Modular అండి. వీరి యొక్క ఫోన్ నెంబర్లు, వీరి యొక్క అడ్రస్, లొకేషన్ ఇవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఇవ్వబడతాయి. అక్కడి నుంచి చూసుకొని మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతే. వీడియో నచ్చింది, మీకు యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.